ఓకే సార్, ఈ ఒక్క పుస్తకం రేటు 5 కోట్లు అని చెప్పారు కదా, ఆ తర్వాత కామన్ మ్యాన్ కాపీలు వస్తాయని చెప్పారు. సో ఈ పుస్తకం అమ్ముడు పోయి కామన్ మ్యాన్ కాపీలు వచ్చే వరకు ఈ పుస్తకాన్ని ఎవరికైనా చదవాలని ఉంటే అవకాశం ఉందా?
చాలా అద్భుతమైన ప్రశ్న అడిగారండి. ఈ పుస్తకం 5 కోట్ల ఈ పుస్తకం అమ్ముడుపోయే లోపు ఎవరికన్నా ఔత్సాహికులకు చదవాలనిపిస్తే చాలా సంతోషంగా చదవచ్చండి. అయితే దీని ఉద్దేశమే అందరికీ, ఇది దీంట్లో ఉండే సారాంశం అందరికీ చేర్చడం వల్లనే మనం విశ్వశాంతి అనే అంటే ఆ భావనను తీసుకొచ్చాం. కాబట్టి ఎవరైతే దీన్ని చదవాలనుకుంటే దయచేసి నాకు ఫోన్ చేయండి. నాకు ఫోన్ చేసి నా అనుకూలమైన సమయాన్ని చూసుకొని మా ఇంటికి రండి, నా గెస్ట్ లాగా నా దగ్గర ఉండండి, మీరు చదవండి. అవసరమైతే నేను సమయం ఇచ్చి ఆ పుస్తకాన్ని మీకు చదివి వినిపిస్తా, దాని నేపథ్యం, ప్రేరణ అన్ని వివరాలు మీకు అందజేస్తాను. తప్పకుండా నా ఫోన్ నెంబర్ నేను చెప్పాను, 9848023090. ఈ నంబర్కి నాకు ఫోన్ చేస్తే నేను తప్పనిసరిగా సమయం ఇస్తాను, మీరు రండి. నేను హైదరాబాద్లో అమీర్పేట్లో నేను నా నివాసం ఉంది, ఎవరైనా రావచ్చు. కాకపోతే ముందుగా తెలియజేస్తే నాకు సౌకర్యంగా ఉంటుంది. కాబట్టి డెఫినెట్గా దీన్ని కామన్ మ్యాన్ కాపీస్ వచ్చే లోపు కూడా దీని వివరాలు తెలుసుకోవాలనుకుంటే please, you are most welcome as my guest any day.